మన Tollywood young hero Kiran Abbavaram మనందరికీ సుపరిచితమే. పలు సినిమాలతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్న kiran abbavaram Rahasya gorak వివాహం ఈ ఆగస్టు 22న డెస్టినేషన్ వెడ్డింగ్గా కర్ణాటకలోని కూరూజ్లోని ఒక ఫేమస్ రిసార్ట్లో జరగబోతున్నట్టు తెలుస్తోంది. ఈ ఆగస్టు 20న వీరిద్దరి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫంక్షన్ ఘనంగా జరిగింది. వారిద్దరి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఆ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఇక వీరి లవ్ రిలేషన్షిప్ గురించి చెప్పాలి అంటే 2019లో రాజావారు రాణివారు అనే మూవీలో కలిసి నటించి ప్రేమలో పడ్డారు. అప్పటి నుంచే వీరి బంధం మరింత దృఢంగా మారినట్టు తెలుస్తోంది. అయితే వీరిద్దరూ తమ రిలేషన్షిప్ని చాలా సంవత్సరాలు సీక్రెట్గానే ఉంచారు. కానీ వీరిద్దరూ కలిసి కాశ్మీర్ ట్రిప్కి వెళ్ళి వీరిద్దరికి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేయడంతో ఫ్యాన్స్ అంతా వీరిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారని కన్ఫర్మ్ చేశారు. అలాగే kiran abbavaram కొత్తింటి గృహప్రవేశంలో రహస్య గోరా కనిపించడంతో వీరి రిలేషన్షిప్ గురించి బయటకు తెలిసింది. ఈ 2024లో మార్చి 15న వీరి ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. మరి ఈ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్స్లో చెప్పేయండి.